నమస్తే to all teachers. TOEFL primary and TOEFL junior courses కూడా దీక్షలో రన్ చేయబడుతున్నాయి. వీటిని కూడా మనం అందరం చేయాల్సి ఉంటుంది. TOEFL PRIMARY వచ్చి 3, 4, 5 తరగతులు డీల్ చేసేటువంటి ఉపాధ్యాయులందరూ వారి యొక్క సబ్జెక్టుతో నిమిత్తం లేకుండా ఈ కోర్సును పూర్తి చేయాలి. అదేవిధంగా TOEFL JUNIOR 6 నుండి 9వ తరగతుల వరకు బోధించేటువంటి ఉపాధ్యాయులందరూ వారి సబ్జెక్టుతో నిమిత్తం లేకుండా ఈ కోర్సులు కంప్లీట్ చేయాలి. ఈ కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి, రిజిస్టర్ అవ్వడానికి చివరి తేదీ 12వ తేదీ ఏప్రిల్. ఏప్రిల్ 12వ తేదీ లోపల మనం రిజిస్టర్ అవ్వాలి. అదేవిధంగా 17వ తేదీ లోపల పూర్తి చేయాలి. మరి ఈ కోర్సెస్కి సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రొసీడింగ్స్లో వాటికి సంబంధించిన లింక్స్ కూడా ఉన్నాయి. కానీ ఈ లింక్స్ కనుక మనకు పని చేయకపోతే, మన ఫోన్లో పని చేయకపోతే ఏ విధంగా ఈ TOEFL కోర్సెస్ని దీక్షలో ఫైండ్ అవుట్ చేయాలి, ఏ విధంగా జాయిన్ అవ్వాలి, చాలా సింపుల్ అనమాట. సో మనం దీక్ష యాప్ను ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి అడుగు భాగంలో లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి సెర్చ్ బటన్పై క్లిక్ చేద్దాం. సెర్చ్లో TOEFL అని మనం టైప్ చేద్దాం. అదేవిధంగా TOEFL PRIMARY అని టైప్ చేసి ముందుగా సెర్చ్ చేద్దాం. సెర్చ్ చేయగానే మనకు TOEFL PRIMARY course అనేది ఇక్కడ చూడండి. రెండవది teacher training course on TOEFL primary. ఈ కోర్సులో మనం జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. Teacher training course on TOEFL primary, దానిపైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే కనుక అందులో జాయిన్ అని వస్తుంది. మనం వెంటనే జాయిన్ కోర్సులో జాయిన్ అవ్వాలి. జాయిన్ అని రాకుండా నో బ్యాచెస్ ఫౌండ్ అని వచ్చిందంటే మనం రాంగ్ డెస్టినేషన్లోకి వెళ్ళామని అర్థం. సో జాయిన్ అయ్యే ముందు ఇలా కన్సెంట్ అడుగుతుంది. కన్సెంట్ మనం షేర్ చేయాలి. షేర్ చేయగానే మనం కోర్సులోనికి జాయిన్ అయిపోతాం. అదేవిధంగా ఇప్పుడు TOEFL వెంటనే వెనక్కి వచ్చేసి TOEFL జూనియర్లోనికి కూడా మనం జాయిన్ అవ్వాలి కాబట్టి TOEFL JUNIOR అని కూడా టైప్ చేసి సెర్చ్ చేద్దాం. సెర్చ్ చేయగానే మనకు TOEFL JUNIOR course కూడా మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది చూడండి. Course title teacher training course and TOEFL junior అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేయాలి. ఇక్కడ చివర్లో బ్రాకెట్లో న్యూ అని ఉంది, దానిపైన క్లిక్ చేయకూడదు. అది బ్యాచెస్ ఇంకా లేదు, అది బ్యాచెస్ లేదంటే మనకు ఇక్కడ షేర్ చేయబడినటువంటి కోర్స్ ఇదే అనమాట. Teacher training course on TOEFL junior, ఈ దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఆ కోర్సు ఓపెన్ అవుతుంది. ఇందులో ఆల్రెడీ మనం జాయిన్ అయ్యాను కాబట్టి నేను ఇందులో కంటిన్యూ లెర్నింగ్ అని వస్తుంది, లేదంటే జాయిన్ కోర్స్ అని వస్తుంది. వెంటనే జాయిన్ అవ్వాలి. ఈ విధంగా TOEFL PRIMARY and JUNIOR కోర్సెస్లో కూడా మనం వెంటనే జాయిన్ అయ్యి 17వ తేదీ లోపల ఈ కోర్సెస్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. Thank you very much.